అవును. అవును. హ్మ్.
ఇప్పుడు సరే ప్రభుత్వం వేస్తానంటుంది, దాన్ని మంచిదే, ఒకందుకు మంచి జరుగుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటనేది తెలుస్తుంది కదా.
అదే కదా! హ్మ్. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి భారం అవుతదా ఇదేమన్నా ముందుగా వేయడం ఒకవేళ నిజంగా అలా వేస్తే?
ఏమో మూడు కలిపి వేయరు అనుకుంటున్నా నేను. మళ్ళీ ఇట్లాగే 4 నెలలకు ఒకసారి వేస్తాం.
హ్మ్.
అది కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ టెక్నికల్గా ఆధార్ అనుసంధానం చేసి చెక్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆధార్ అనుసంధానం చేస్తే టోటల్ 1,40,00,000లో 20% అంటే 30-40 లక్షల మందికి మాత్రం వర్తిస్తుంది, మిగతా వాళ్ళకి రాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే మన బ్యాంక్ అకౌంట్కి లింక్ చేస్తే డబ్బులు ఇప్పుడు మన బ్యాంక్ అకౌంట్లో పడతాయి జీతం. ఇప్పుడు అందులో ఏమైపోయింది, ఉపాధి హామీతో సహా అన్ని బ్యాంక్ అకౌంట్లోనే పడుతున్నాయి డబ్బులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు అవి కూడా.
హ్మ్. అవును.
బల్క్ అమౌంట్ మీకు కనబడితే అప్పుడు దానికి వాళ్ళ రీచ్ తగ్గిపోయినట్టు కదా,
అవును. హ్మ్. అవును.
అంటే ఆదాయం ఇంత అనేది కనబడుతుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎక్కడ ఎందుకు మీకు ఒక దోశ బండి, పునుగుల బండి, టీ స్టాలు వీళ్ళు కూడా ఇప్పుడు క్యూఆర్ కోడ్ పెడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఒక టీ స్టాల్ వ్యక్తికి రోజుకి ఒక 500 టీలకు తక్కువ అమ్మడు కదా మినిమం.
హ్మ్. అవును. హ్మ్.
500 ఇంటూ 10 రూపాయలు వేసుకోండి, 5,000 రూపాయలు అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
అతను 5,000 రూపాయలు చొప్పున ఏడాదికి ఎంత అయింది?
హ్మ్.
ఇదే నెలకి 1,50,000 రూపాయలు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో అతను ఈ టీ పొడి, పాలు, ఆ మెయింటెనెన్సు ఇవన్నిటి దాని నుంచి చెల్లిస్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెల్లించడు.